Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఓకే, ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? ఓకే, మరి ఈరోజు తిథి వారము నక్షత్రం ప్రకారము శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసం, బహుళపక్షం. తిథి వచ్చేసి చవితి. సో మరి ఈరోజు ధనస్సు రాశి వాళ్ళకి ధనస్సు రాశి వాళ్ళు వచ్చేసి శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోండి, చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఓకేనా? సో అదేవిధంగా కర్కాటక రాశి వాళ్ళు నవగ్రహ శ్లోకాలు చదువుకోండి ఈరోజు. ఈరోజు ఈ వారం అంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది కర్కాటక రాశి వాళ్ళకి. సరేనా? ఎవరికైనా సరే పూర్తి జాతకం కావాలనుకున్న వాళ్ళు కూడా నన్ను అప్రోచ్ అవ్వండి, మీకు పూర్తి జాతకం అనేది నేను ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా? సరే, ఇంకా ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు అంటే వివాహ సమస్యలు, నెగిటివ్ ఎనర్జీ, వ్యాపార సమస్యలు, విద్య, వ్యాపారము, విదేశీ ప్రయాణము, చేతబడి, కోర్టు ఇష్యూస్, సో ఇట్లాంటి వాటితో ఎవరు ఇట్లాంటి వాటితో ఎవరెవరైతే బాధపడుతున్నారో సో వాటికి సంబంధించి మీకు పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. డెఫినెట్గా మీకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయి, అద్భుతమైన పరిహారం నేను ఇస్తాను. ఖచ్చితంగా జీవితంలో ముందుకు వెళ్తారు. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నేను మెన్షన్ చేశాను. సో మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. ఓకేనా? ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలన్నా, రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. మళ్ళీ నిన్న కూడా ఒకరు కాల్ చేశారు, రీయూనియన్ అయిందని. కంగ్రాట్స్ అండి, నాకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఓకేనా? ఓకే, సో ఎవరికైనా సరే రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. ఓకేనా? సో దానికి సంబంధించి అద్భుతమైన పరిహారం నేను ఇస్తాను. ఖచ్చితంగా జీవితంలో మీరు ముందుకు వెళ్తారు. ఓకే, సరే, మరి ఈరోజు వీడియో మనము స్టార్ట్ చేద్దాం. సో మీ పర్సన్ ఫేసు, మీ పర్సన్ డేట్ ఆఫ్ birth తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి. సరేనా? ఓకే, సో మరి మీ పార్ట్నర్ మీతో ఎందుకు మాట్లాడట్లేదు? మీ పార్ట్నరు మీతో కమ్యూనికేషన్ చేయకపోవడానికి గల కారణాలు ఏంటి? ఓకేనా? సో మరి మరి ఈరోజు వీడియోలో మనం చూద్దాం. Strength card, Emperor card, ఈ Seven of Cups, King of Pentacles, Six of cups, nine of wands, eight of cups. Okay, bottom of the deck nine of cups. So వీళ్ళు ఎమోషనల్గా అయితే మీకు కనెక్ట్ అయి ఉన్నారు, మీరు కూడా మీ పర్సన్కి ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారు ఇక్కడ కనిపిస్తుంది. సో సరే, ఈ కార్డ్స్ అన్నీ కూడా నేను క్లారిఫై చేస్తాను. సో ఇక్కడ ఏంటంటే ఒకవేళ ఇక్కడ ఇక్కడ తను తనకు మీరంటే చాలా భయంగా ఉన్నారండి, కొంచెం స్కేరింగ్ అనేది ఉంది, భయపడుతున్నారు. అంటే మీకు తను కాల్ కానీ మెసేజ్ కానీ ఎందుకు చేయట్లేదు అంటే తనకు మీ నుంచి ఒక భయం అనేది ఉంది, మీరంటే భయపడుతున్నారు. అంటే మీరు అనుకోవచ్చు తన నుంచి కాల్ ఆర్ మెసేజ్ రావాలి, తన నుంచే కమ్యూనికేషన్ రావాలి అని. ఓకేనా? మీ యాటిట్యూడ్ ఎలా ఉందంటే మీరు let go చేసి మీ లైఫ్లో మీరు హ్యాపీగా హ్యాపీగా చాలా స్ట్రెంగ్త్గా ఉన్నారు, చాలా స్ట్రెంగ్త్ ఫీల్ అవుతున్నారు అని అని మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. మీరు చాలా హ్యాపీగా ఉన్నారని మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. అందువల్ల అందువల్లనే ఇక్కడ కొంతమందికి కాల్ ఆర్ మెసేజ్ చేసిన రిప్లై లేదు. నేను ఎఫర్ట్స్ పెట్టినా కూడా అఫెక్షన్ ఏమీ ఉండదు, తన నుంచి ఎలాంటి రిప్లై రాదు. అంటే ఏదైనా మెసేజ్ పెట్టినా తన నుంచి ఏదైనా రిప్లై రాకపోతే ఇన్ని రోజులు మనము వెయిట్ చేసిన దానికి, ఎన్ని రోజులు పేషెన్స్గా ఉన్నదానికి బాధపడాల్సి వస్తుంది అనేటటువంటి ఒక ఒక ఎమోషన్, ఒక ఫీలింగ్ అన్నమాట. అట్లాగే మీ పర్సన్ కూడా మీ గురించి అలాగే అనుకుంటున్నారు. మీ బిహేవియర్, మీరు తనని లీవ్ చేసి తన లైఫ్ నుండి వెళ్ళిపోయారని, మీరు చాలా ముందుకు వెళ్ళిపోయారు. ఇప్పుడు తను ఒకవేళ మెసేజ్ చేసినా మీ లైఫ్లో మీరు ఎంజాయ్ చేస్తున్నారు అంటే మీరు ఒక ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు, కొంచెం మీరు ఈగోయిస్టిక్గా కూడా ఉన్నారు. సో మీ లైఫ్లో మీరు బిందాస్గా ఉన్నారు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు అన్నమాట. మీరు లీవ్ చేసి వదిలేసి వెళ్ళిపోయారు, తన లైఫ్ నుంచి మూవ్ ఆన్ అయిపోయారు అని చెప్పేసి వీళ్ళు అనుకుంటున్నారు అనమాట. అంటే ఒకవేళ తను మెసేజ్ ఆర్ కాల్ చేసినా మీకు నో ఎఫెక్ట్, ఎందుకంటే మీ లైఫ్లో మీరు ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ. ఓకేనా? ఇప్పుడు తను కాల్ చేద్దామని ఫోన్ తీసుకోవడము, నెంబర్ టైప్ చేయడము, మెసేజ్ చేద్దాం మీకు అని చెప్పేసి ఫోన్ తీసుకోవడం, మెసేజ్ టైప్ చేయడము, డిలీట్ చేయడము, ఇట్లా మళ్ళీ రిపీటెడ్గా నెంబర్ టైప్ చేయడము, మళ్ళీ డిలీట్ చేయడము, మెసేజ్ సెండ్ చేయడానికి మెసేజ్ సెండ్ చేయాలా వద్దా, కాల్ చేయాలా వద్దా, డయల్ దా డయల్ ప్యాడ్ దాకా వెళ్ళడము, డయల్ చేయాలని ఆలోచించడము, మళ్ళీ వద్దు వద్దు నో యూజ్, మళ్ళీ నేనే ఫీల్ అవ్వాల్సి వస్తుంది. మీరు చూసుకొని లిఫ్ట్ చేసినా చేయకపోయినా తను తను ఫీల్ అయ్యేది ఇదే. మీ మనసులో తను అంటే కాల్ చేసినా మెసేజ్ చేసినా రిప్లై ఇవ్వాలనే ఆలోచన మీకు మాత్రం ఉండొచ్చు. ఈ పర్సన్ ఫీలింగ్స్ మీ విషయంలో ఇలా ఉన్నాయి. అంటే ఇక్కడ ఏంటంటే మీరు let go చేసేసారు, వదిలేశారు అనేది తన విషయంలో కనబడుతుంది. అందుకని కాల్ ఆర్ మెసేజ్ చేసిన నో యూజ్ అని కనబడుతుంది. సో ఎఫర్ట్స్ పెట్టినా నో యూజ్ అనేది కనబడుతుంది. ఆల్రెడీ మీరు మ్యారీడ్ అయ్యి ఉంటే మీ లైఫ్లో మీరు చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా ఎంజాయ్ చేస్తున్నారు. సో మీకు మెసేజ్ ఆర్ కాల్ చేసినా యూజ్ లేదు, దానికి రిప్లై ఇవ్వరు అని తను ఫిక్స్ అయిపోయారు. అంటే ఇప్పుడు తన నుంచి ఏదైనా కాల్ ఆర్ మెసేజ్ చేసినా మీ నుంచి రిప్లై రాదని చెప్పేసి వాళ్ళు ఫిక్స్ అయిపోయారు. అంటే కొంచెం వెక్స్ అయిపోతున్నారు. ఓకేనా? సో అంటే ఇది తన ఇమాజినేషన్ అనమాట. తన ఇమాజినేషన్ అన్నమాట. మీరు రిప్లై ఇస్తారా ఇవ్వరా అనేది మీకు తెలుసు. అందువల్ల తనకు ప్రేమ ఉన్నా కూడా మీకు మీతో కమ్యూనికేషన్ చేయట్లేదు. సో మీతో ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ కూడా కనిపిస్తుంది. సో ఇక్కడ నేను రాశుల పరంగా చెప్తాను ఒకసారి. So strength card, emperor, major arcana and seven of cups. ఇది వచ్చేసి కర్కాటకం, వృశ్చికం, మీన రాశి వాళ్ళు. ఇక్కడ వృషభం, కన్య, మకర రాశి వాళ్ళు ఉన్నారు. మేషం, సింహం, ధనుస్సు రాశి వాళ్ళు కూడా ఉన్నారు. ఓకేనా? అండ్ కన్యా రాశి వాళ్ళు ఉన్నారు. సో ఇది నెంబర్స్ పరంగా చూసుకుంటే number nine, number six, number eight, number four, so number seven. And letters పరంగా తీసుకుంటే C letter, A letter, V letter, K letter, J letter, M letter కనిపిస్తున్నాయి ఎక్కువగా. జే లెటర్ టూ టైమ్స్ వచ్చింది. సో అండ్ we letter కూడా కనిపిస్తుంది. ఓకే, సో ఇంకోటి వచ్చేసి ఇక్కడ మీరు ఈ రిలేషన్లో ఉండడానికి ఇంట్రెస్ట్గా లేరు. మీ రిలేషన్లో మీ మీ ఎనర్జీని, మీ యొక్క శక్తిని ఇన్వెస్ట్ చేయడానికి ఇంట్రెస్ట్గా లేరు అనేది తనకు అర్థమవుతుంది. ఇప్పుడు మీరు career or job or beauty, self love, self care మీద ఫోకస్ పెట్టారు. టోటల్గా జాబ్ మీద ఫోకస్ పెట్టారు, కెరియర్ మీద, ఒక బ్యూటీ మీద. మీ మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటూ కెరియర్లో చాలా ముందుకు వెళ్ళిపోయారు, తన నుంచి దూరంగా వెళ్ళిపోయారు. ఓకేనా? అంటే మీ మీ కెరియర్ మీద మీ మీద మీరు ఫోకస్ పెట్టుకొని తన నుంచి దూరంగా వెళ్ళిపోయారు అని చెప్పేసి వీళ్ళు మనసులో ప్రతిసారి ఇదే ఫిక్స్ అయిపోతున్నారు అన్నమాట. ప్రతిసారి అదే ఆలోచించుకుంటూ బాధపడుతున్నారు. చూడండి ఇక్కడ ఎట్లా ఉందంటే పాస్ట్ ఎనర్జీస్, గతంలో మీతో కలవాలి, మిమ్మల్ని మీతో రీకాన్సిలేషన్ అవ్వాలి, నేను మిమ్మల్ని చాలా మిస్ అయ్యాను అంటే మీకు తనతో రీకాన్సిలేషన్ అవ్వాలని ఉంది. బట్ ఈ పర్సన్ ఎనర్జీస్ ఇవ్వనమాట. మీ పార్ట్నర్ ప్రయత్నం చేయాలి కదా, ప్రయత్నం చేయకపోతే మీరు మాత్రం ఏం చేస్తారు, అవునా? సో అంటే తనకు ఇంకోటి ఏంటంటే మీరు స్టెబిలిటీ are commitment అడిగి ఉండవచ్చు, సంథింగ్ మీ రెస్పాన్సిబిలిటీ తీసుకోమని మీరు అడిగి ఉండవచ్చు. దానికోసమే మీ ఇద్దరి మధ్య గొడవ అయి ఉండొచ్చు, నో కాంటాక్ట్ సపరేషన్ అయి ఉండవచ్చు.
లేకపోతే ఇక్కడ మ్యారేజ్ చేసుకోమని మీరు అడిగి తను లేదు కుదరదు అని అక్కడ మీకు డిస్ప్యూట్స్ వచ్చి నో కాంటాక్ట్లోకి వచ్చి అక్కడ మీకు డిస్ప్యూట్స్ వచ్చి ఉండొచ్చు. అయితే ఈ పర్సన్ మీతో ఎందుకు మాట్లాడట్లేదు, అసలు మీకు కాలర్ మెసేజ్ చేయట్లేదు అంటే తనకు ఆల్రెడీ ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ విషయంలో పిల్లలు ఉండొచ్చు, చిల్డ్రన్స్ విషయంలో మేబీ తను మ్యారీడ్ పర్సన్ అయితే తన తనకు ఆల్రెడీ రెస్పాన్సిబిలిటీస్ చాలా ఉన్నాయి, బరువు బాధ్యతలు ఎక్కువగా ఉన్నాయి. తన మీద ఏంటంటే డిపెండ్ అయిన వాళ్ళు, తన మీద ఆధారపడిన వాళ్ళు చాలామంది ఉండి ఉండొచ్చు. సో అందుకనే ఇక్కడ కమిట్మెంట్ ఇవ్వలేకపోవచ్చు. సో ఇక్కడ మీ రెస్పాన్సిబిలిటీ తీసుకోవడానికి కూడా ఇక్కడ తను రెడీగా లేరు. అందువల్ల మీకు ఇప్పుడు మెసేజ్ కాల్ చేసి మీలో హోప్స్ పెంచి మిమ్మల్ని హర్ట్ చేయడం తనకి ఇష్టం లేదని తను చెప్తున్నారు ఇక్కడ. కానీ ఇక్కడ మీకు గుడ్ న్యూస్ ఏంటంటే ఈ పార్ట్నర్ అయితే చాలా ఒంటరితనంతో ఫీల్ అవుతున్నారు అనేది కనబడుతుంది. ఒంటరితనం ఫీల్ అవుతూ లిటరల్గా కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు అనేది కనబడుతుంది. ఇవన్నీ ఆలోచించి అసలు ఏంటండి వీళ్ళు ఒక కాల్ చేస్తే ఏమవుతుంది వీళ్ళకి, అంటే ఒక ఒకవేళ కాల్ చేస్తే మీ నుంచి రెస్పాన్స్ రాకపోతే వీళ్ళు తట్టుకోలేరు. సో వీళ్ళు దానివల్ల కూడా మీకు మెసేజ్ చేయట్లేదు. నిజంగా వీళ్ళు మిమ్మల్ని చెప్పాలంటే చాలా మిస్ అవుతున్నారండి, మిస్సింగ్ ఎనర్జీ ఉంది. ఓకేనా? సో లిటరల్లీ మీ నుంచి కాల్ ఆర్ మెసేజ్ వస్తే చాలా హ్యాపీ ఫీల్ అయ్యేవారు. తనే చేయాలి అనే ఒక ఇంటెన్షన్తో మీరు కూడా కొంచెం తన తనే కాల్ చేసి మాట్లాడాలి, లేదంటే తనే మెసేజ్ పెట్టాలి, అది సోషల్ మీడియాలో అయినా సరే డైరెక్ట్ కాల్ అయినా సరే అని ఒక ఉద్దేశంతో మీరు తిష్ట వేసి కూర్చున్నారు అక్కడ. అంటే తను ఒంటరితనంతో కూర్చొని ఏడుస్తూ మీ నుంచే కాల్ ఆర్ మెసేజ్ వస్తే బాగుండని తిష్ట వేసుకొని కూర్చున్నారు. సో ఇక్కడ ఇంకా వచ్చేసి ఇక్కడ వాళ్ళు ఎందుకు వీళ్ళు ఇంత ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, ఇక్కడ వాళ్ళు ఎందుకు భయపడుతున్నారు అంటే వాళ్ళు మీ విషయంలో ఏదో ఒక తప్పు అయితే చేశారు, ఏదో మిస్టేక్ చేశారు, అందుకనే భయపడుతున్నారు. ఇంకా స్టిల్ భయపడుతూనే ఉన్నారు. మీ నుంచి ఏదైనా చిన్న కాలర్ మెసేజ్ వచ్చినా బాగుండు అని చూస్తున్నారు. ఇక్కడ మీ ఎనర్జీస్లో మీరు బిందాస్గా ఉన్నారు, మీ ఫ్యామిలీస్తో మీకు హ్యాపీగా ఉన్నారు, మీ పర్సన్ని let go చేసేసారు అనేది కనబడుతుంది ఇక్కడ. అంటే ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు, మీ గురించి ఏడ్చారు అనేది కనబడుతుంది, మీ గురించి నిజంగా నిద్ర లేని రాత్రులు గడిపారనేది కనబడుతుంది, చాలా ఫీల్ అవుతున్నారు, చాలా రిగ్రెట్ ఫీల్ అయ్యారు అనేది కనబడుతుంది, చాలా గిల్టీ ఫీల్ అవుతున్నారు, పశ్చాత్తాపడుతున్నారు. సో ఒక మెంటల్గా చాలా డిప్రెషన్లో ఉన్నారు, పశ్చాత్తాపడుతున్నారు. పాస్ట్లో వీళ్ళు మీ విషయంలో ఏదో తప్పు చేశారు, మీ విషయంలో ఏదో అన్యాయం చేశారు, మిమ్మల్ని బాధ పెట్టిన దానికి వీళ్ళు ఏంటంటే జెన్యున్గా లిటరల్గా చాలా బాధపడుతున్నారు, ఫీల్ అవుతున్నారు అని కనబడుతుంది. సో వీళ్ళు డివైన్కి అంటే దేవుడి ముందు అంటే కన్నీ వీళ్ళు ఏడ్చారు, చాలా ఏడ్చారు, కన్నీళ్ళు పెట్టుకుని డివైన్కి క్షమాపణ చెప్పారు అనేది కూడా కనబడుతుంది. ఓకేనా? అంటే మీ మీకే కాలర్ మెసేజ్ చేసి మాట్లాడి సారీ చెప్తే బాగుండు కదా, కనీసం కమ్యూనికేషన్ అయినా జరిగేది కదా. వాళ్ళే అనుకుంటారు, వాళ్ళే వాళ్ళ మనసులో డిసైడ్ అయిపోతారు, వాళ్ళే వాళ్ళ మనసులో అనుకుంటారు, వాళ్ళే రిగ్రెట్ ఫీల్ అవుతారు, వాళ్ళే ఏడుస్తారు, వాళ్ళే కన్నీళ్ళు పెట్టుకుంటారు, వాళ్ళే గిల్టీ ఫీల్ అవుతారు. ఛీ, ఏంటిది అసలు?
ఎవరు అమ్మాయి ఎనర్జీస్ చాలా చాలా కాంప్లికేటెడ్ పర్సన్ లాగా ఉన్నారు వీళ్ళు. చాలా కాంప్లికేటెడ్ పర్సన్, చాలా కాంప్లికేటెడ్ ఎనర్జీ, చాలా ఎనర్జీస్ అన్నీ చాలా బరువుగా ఉన్నాయి ఇవన్నీ. సో కన్నీళ్ళతో కూడిన ఎనర్జీస్ కనిపిస్తున్నాయి టోటల్గా. ఓకేనా? అది. సో మరి ఇవి వచ్చేసి ఈరోజు ఎనర్జీస్ ఫ్రెండ్స్. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా? అట్లీస్ట్ ఈ రీడింగ్ మీకు twenty to thirty percent resonate అయినా, ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మీకు రిజనేట్ అయినా మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. ఓకేనా? Okay friends, thank you friends, all the best.